Welcome to TV95 news. ఈరోజు ఒంగోలులోని శ్రీ లాస్యప్రియ పబ్లిక్ స్కూల్లో లిటిల్ చాంప్స్ అకాడమీ ఆఫ్ హైదరాబాద్ వారి కార్యదర్శి కె బుచ్చేశ్వరరావు చేతుల మీదుగా జీనియస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ కిరీటంను కళావిభూషణ్, కవి చక్రవర్తి, కవి కోకిల, కమలశ్రీ, సంగీత సామ్రాట్, లోకకవి, లోకనాయకుడు, వీరనాయక్ డాక్టర్ మధుశ్రీ కవి అందుకున్నారు. 1999 నుండి 2024 వరకు 30 పుష్కరాలు మధుశ్రీ సొంతం చేసుకున్నారు. మధుశ్రీని మిత్రులు, అభిమానులు పూలమాలలతో అభినందనలు తెలియజేశారు.